Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube ఛానల్ను వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మరి 2026కు సంబంధించి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్ కూడా రీసెంట్గా ప్రారంభమయ్యింది. కాబట్టి 2026లో ఎవరైతే ఇంజనీరింగ్ ఎంట్రన్సెస్ రాయబోతున్నారో వారికి ఇప్పటి నుంచే ప్రత్యేకంగా గ్రూప్ ద్వారా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది, గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, ఏదైతే బీ కేటగిరీ గురించి మనం చూస్తూ ఉన్నామో, బీ కేటగిరీకి సంబంధించిన ఆల్రెడీ మనకు సెలక్షన్ లిస్ట్ VNR విజ్ఞాన జ్యోతికి సంబంధించింది నిన్న రాత్రి రిలీజ్ అయింది. మరియు వాసవికి సంబంధించింది ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. మరి VNR మరియు వాసవి ఈ రెండు కాలేజీల్లో మన గ్రూపులో జేఈ మెయిన్ స్కోర్ ద్వారా సీట్లు పొందిన అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంకా ఎవరైనా ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా అంటే ఏ కేటగిరీ కౌన్సిలింగ్ ద్వారా ఎవరైనా ఫిజికల్ రిపోర్ట్ చేయని వాళ్ళు ఉంటే మీరు ఖచ్చితంగా 2వ తారీఖు లోపు ఎంసెట్ ఏ కేటగిరీ అంటే కన్వీనర్ ద్వారా కంపల్సరీ ఫిజికల్ రిపోర్ట్ చేయండి. లేకపోతే మీ సీట్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే బి కేటగిరీకి సంబంధించి VNR విజ్ఞాన జ్యోతికి సంబంధించి ఎవరైతే సీట్స్ అలాట్ చేయబడ్డారో వారందరూ మీకు 2వ తారీఖున మనకు ఈవినింగ్ లోపు ఖచ్చితంగా మీరు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ మరియు ఏదైతే ఫీజు 1,35,000 ఫీజు మరియు CDF development fee కూడా ఉంటుంది, అవి తీసుకొని మీరు ప్రత్యక్షంగా డీడీ రూపంలో తీసుకొని కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది. 2వ తారీఖు లోపు కనుక మీరు VNRలో రిపోర్ట్ చేయకపోతే ఈ బీ కేటగిరీకి సంబంధించిన మీ సీట్స్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ రెండో ఫేజ్లో వేకెన్సీ చూపబడతాయి. మరి ఫస్ట్ ఫేజ్లో కనుక మీరు జాయిన్ అవ్వకపోతే సెకండ్ ఫేజ్లో మీకు ఆ యొక్క సీట్లో మళ్ళీ మీ యొక్క ర్యాంక్ని పరిగణించే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఆస్పిరెంట్స్ అందరూ అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో మీరు బీ కేటగిరీ VNRలో వచ్చిన వాళ్ళు 2వ తారీఖు సాయంత్రం 4-5 గంటల్లోగా మీరు రిపోర్ట్ చేయండి ప్రత్యక్షంగా. మరి అదే కాకుండా వాసవికి సంబంధించి ఈరోజు మనకు సెలక్షన్ లిస్టు వేయడం జరిగింది. దీంట్లో కూడా ఎవరైతే సీట్ సాధించిన అభ్యర్థులు ఉన్నారో వీరికి మనకు 3వ తారీఖు వరకు మనకు VNR second అయితే వాసవి వాళ్ళు ఇంకో రోజు ఎక్స్ట్రా అంటే థర్డ్ వరకు ఇచ్చారు. థర్డ్ నాడు ఈవినింగ్ 4 గంటల లోపు మీరు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో మీకు దీనిలో ఫీజు వచ్చి 1,40,000 ఉంది. ఆ 1,40,000తో పాటు CDF ఉంటుంది, college development fee, library fee కలిపి ఉంటాయి. వాటిని కూడా చెల్లించి మీరు అడ్మిషన్ పొందవలసిందిగా కోరడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే VNR వాసవిలో JEE main score ద్వారా సీట్లు పొందారో వారందరూ తప్పకుండా మీకు అలాట్ చేసిన డేట్లో ఫిజికల్ రిపోర్ట్ చేసి ఫీ పే చేసి ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇక ఏ కేటగిరీ అభ్యర్థులు థర్డ్ ఫేజ్లో ఏదో మంచి సీట్ వస్తుందని చెప్పేసి సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ను వదులుకోవద్దు. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే సీటు వదులుకున్నారో వాళ్ళు ఇప్పటికే నేను అందరూ ఆల్రెడీ చెప్పాను, ఖచ్చితంగా సీటు చేతిలో ఉంచుకోవాలని. మరి ఇప్పుడు కూడా వాళ్ళ సీటు రాకుండా కొంత బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఏదో ఒక సీట్ని చేతిలో ఉంచుకోవాలంటే కంపల్సరీ ఫేజ్ 2లో వచ్చిన సీట్కి సంబంధించి మీరు కాలేజీకి వెళ్ళి టీసీ ఇవ్వండి. చాలా వరకు అన్ని డాక్యుమెంట్స్ కూడా అడుగుతూ ఉన్నారు కాలేజీలో, ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా ఇచ్చేయండి. ఇస్తే మళ్ళీ మీకు థర్డ్ ఫేజ్లో సీట్ వచ్చినా మళ్ళీ మీ డాక్యుమెంట్స్ మీకు ఇస్తారు. మరి చాలా కాలేజీలో CDF college development fee, library fee అడుగుతున్నట్టు మన దృష్టికి వచ్చింది. అది కాలేజ్ యొక్క కొన్ని కాలేజెస్ అడుగుతున్నాయి, కొన్ని కాలేజెస్ ఎక్సెప్షన్స్ ఇస్తున్నాయి. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందే కోరడం జరుగుతుంది. ఇది ఈరోజు సంబంధించిన అప్డేట్. Thank you.